మంచిర్యాల జిల్లా ప్లంబర్ అసోసియేషన్ కార్యాలయంలో సంఘం అధ్యక్షులు పొట్టాల మల్లేష్ అధ్యక్షతన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలను వేసి అనంతరం పొట్టాల మల్లేష్ మాట్లాడుతూ, బిఆర్ అంబేద్కర్ అంటరానితనాన్ని వ్యతిరేకిస్తూ దళితులు, మహిళలు అలాగే కార్మికుల హక్కుల సాధనకై అలుపెరగని పోరాటం చేసి సంఘాల ఏర్పాటుకు కృషి చేశారని మల్లేష్ తెలిపారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. అంబేద్కర్ ప్రపంచ మేధావి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు సిహెచ్ రాజ్ కుమార్, కోశాధికారి తోకల అంజయ్య, సంయుక్త కార్యదర్శి ఎండి మజీద్, ప్రచార కార్యదర్శి ఖాజా మొయిద్దీన్, సాతిని రాజు, వి శ్రీధర్, గాలిపెల్లి మధుసూదన్, సంగం తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
భారతరత్న అయిన డాక్టర్ అంబేద్కర్ వారి 34వ జయంతి సందర్భంగా మన ప్లంబర్ 134వ జయంతి సందర్భంగా మన ప్లంబర్ అసోసియేషన్లో అతన్ని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి రత్న వారి జయంతి జరుపుకోవడం జరుగుతుంది. అతను బడుగు బలహీన వర్గాల కోసం పోరాడమే కాకుండా మన కార్మికుల కోసం కూడా చాలా వరకు చట్టాల్లో నియతం చేసి మన కార్మికుల సంఘాలకు కూడా ఏర్పాటు కొంచెం సహాయ సహకారం చేసినందుకు అతనికి ఈ విధంగా మనకు గుర్తించుకుని గుర్తు చేస్తూ అతనికి ఈరోజు జయంతి జరుపుకోవడం జరిగింది మన ప్లంబర్ అసోసియేషన్లో. ఈ జయంతికి పాల్గొన్న మీరందరికీ ధన్యవాదాలు.